విద్యతో పాటు విద్యార్థుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ లావ ఎడ్యుకేషనల్ కన్సల్టింగ్ సర్వీసెస్ private limited సంస్థ అందిస్తున్న సేవలు అభినందనీయమని ప్రముఖ వైద్యులు డాక్టర్ కొల్లి క్రాంతి కుమార్ అన్నారు. కాకినాడ మధురానగర్ జనచైతన్య బ్రిడ్జ్ వద్ద గల లావ ఎడ్యుకేషనల్ కన్సల్టింగ్ సర్వీసెస్ private limited సంస్థలో స్కిల్ డెవలప్మెంట్ పై శిక్షణ పొందుతున్న విద్యార్థులకు సెంటర్ ఇన్ఛార్జ్ కె సాయిబాబా ఆధ్వర్యంలో ఎంఐసి కోఆర్డినేటర్ జి మురళీకృష్ణ పర్యవేక్షణలో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ క్లినిక్ అధినేత డాక్టర్ క్రాంతి కుమార్ పాల్గొని విద్యార్థులకు పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేద విద్యార్థులకు విద్య, వైద్య పరంగా లావా ఎడ్యుకేషనల్ సంస్థ అందిస్తున్న సేవలు ఎంతో ఆదర్శనీయమని అన్నారు. విద్యార్థులు కూడా ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొందించుకొని తగు జాగ్రత్తలు వహించాలని సూచించారు. భారత ప్రభుత్వం దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన పథకం ద్వారా నిరుద్యోగ మహిళలకు సంస్థ ద్వారా ఉచితంగా భోజన వసతి, శిక్షణ ఇచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా కల్పిస్తున్న ఈ మంచి అవకాశాన్ని నిరుద్యోగ యువతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సంస్థలో ఉచిత శిక్షణ పొందుతున్న విద్యార్థిని జి శ్రావణి సంస్థ ద్వారా అందిస్తున్న శిక్షణ, ఉద్యోగ ఉపాధి అవకాశాల పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లావ ఎడ్యుకేషనల్ consulting services private limited incharge K Saibabu, MIS coordinator G Muralikrishna, doctor Rakesh, faculty P Sharon, Ashalatha, Vijaya, సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
First of all, good evening to all. Good evening, sir. Thank you for coming. We are so pleasant to have you here. We didn't expect that you will come here, but we are so excited and we are here to help you more. And thank you for helping this medical camp. And we all expected that we are leading a good health, but some people will have some personal reasons, but they can't speak out more. But you are here that we are able to speak out more with you, and we are thankful to you, sir, for coming to this college and getting our
నిన్న ఈవినింగ్ నా దగ్గరికి మురళీకృష్ణ గారు వచ్చారు. ఇలాగ మేము మెడికల్ క్యాంప్ ఇలా పెడదాం అనుకుంటున్నారు అని చెప్తే ఓకే అని చెప్పాను నేను. నెక్స్ట్ ఇక్కడ అంతా ఉన్న వాళ్ళందరూ కూడా పూర్ పిల్లలందరూని, సో వీళ్ళకి నేను ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది గవర్నమెంట్ కండక్ట్ చేయడం వల్ల నేను పక్కాగా యాక్సెప్ట్ చేసి ఇంకా ఇలాగ ఫ్రీగా మెడికల్ క్యాంప్ చేద్దామని నేను ఇలాగ యాక్సెప్ట్ చేసి వచ్చానండి. సో వీళ్ళకి కంప్లీట్ ఏమేం ప్రాబ్లం ఉన్నదో అన్నిటికీ నేను మెడికేషన్ రాసి వెళ్తాను ఇప్పుడు.
కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అలాగే పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి ఉచితంగా వైద్యం చేయడానికి ముందుకు వచ్చిన క్రాంతి కుమార్ గారికి, అలాగే మనకి ఎంఐఎస్ కోఆర్డినేటర్ అయిన మురళీకృష్ణ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారం DDGKY Deen Dayal Upadhyaya వారి ఆదేశాల ప్రకారం మన లావా ఎడ్యుకేషన్ కన్సల్టింగ్ సర్వీసెస్ మధురానగర్ కాకినాడ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్, ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మన డాక్టర్ గారైన క్రాంతి కుమార్ గారు ఇచ్చేసి పిల్లలందరికీ ఉచితంగా వైద్యం చేయడానికి ముందుకు వచ్చారు. ఇప్పుడు ఈ రోజుల్లో వైద్యం అనేది చాలా అందరికీ కూడా అవసరమైంది. కానీ కొన్ని కొన్ని చోట్ల మనం డబ్బులు పెట్టుకొని చేయించుకోలేని పరిస్థితి. అలాంటి సందర్భంలో గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని చెప్పడం, దానికి అనుగుణంగా మన జిల్లాలో జేడీఎం గారు మన ఉత్తర్వుల ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని మీరందరూ కూడా వినియోగించుకొని మీ మీ సమస్యలను సాల్వ్ చేసుకుంటారని నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా డాక్టర్ గారు క్రాంతి కుమార్ గారికి నా ధన్యవాదములు. ఇది ప్రభుత్వ ఆదేశాల మేరకు మా పీడీ గారు, జేడీఎం గారు ఆధీనంలో వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుపేద విద్యార్థులు, అలాగే నిరుద్యోగులు కూడా. ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని DDGKY ద్వారా మేము నిర్వహిస్తున్నాము. ఈ జీడీఏ కోర్సులో మెడికల్ సంబంధించిన కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. అలాగే పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో రకమైన వ్యాధితో బాధపడుతున్నారు. కానీ మెడికల్ క్యాంప్ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది మీరు సద్వినియోగపరచుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సమస్యను డాక్టర్ గారికి చెప్పుకోవాలని, మాకు చెప్పుకోలేరు కానీ మీరందరూ కూడా డాక్టర్ గారు చెప్పుకొని మీ యొక్క ఏదైతే డిసీజ్ ఉందో దానికి ప్రిస్క్రిప్షన్ తయారు చేసుకుని డాక్టర్ గారు ఇస్తారు. మెడిసిన్ తీసుకుని మెడికల్గా మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అలాగే లైఫ్ స్టైల్ కూడా ఎలా ఉండాలి, హెల్తీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మీకు ఏ మెడిటేషన్ తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి. అలాగే డాక్టర్ గారు కూడా నేను మాకు చెప్పారు, గాలి ద్వారా వచ్చే వ్యాధులు, నీటి ద్వారా వచ్చే వ్యాధుల గురించి, ఆహారం ద్వారా వచ్చే వ్యాధుల గురించి, దోమల ద్వారా వచ్చే వ్యాధుల గురించి, అలాగే గాలి ద్వారా వచ్చే వ్యాధులు, ఇలాంటి వ్యాధుల గురించి ఎలా కాపాడుకోవాలి, మనం మన యొక్క ఆరోగ్యాన్ని ఎలా సమృద్ధిగా మనం మలుచుకోవాలి, అలాగే ఇతరులు మన వ్యాధి నుంచి ఇంకొకరు, మన నుంచి ఇంకొకరు వ్యాధికి ఎలా అంటుకోకూడదు, ఇలాంటివన్నీ డాక్టర్ గారు నేను మాకు కొన్ని చెప్పారు. మరి ఆయన యొక్క సర్వీసెస్ చూస్తే నేను ఆశ్చర్యపోయాను. మేము చిన్న ఉదాహరణ చెప్పాలి, మరి మీడియా మిత్రులు చెప్పాలి లేదు తెలియదు నాకు. ఒక ఆమె నాకు షుగర్ ఉందని లోపలికి వచ్చిందండి. యాక్చువల్గా డాక్టర్ ఏం చేస్తారు, మమ్మల్ని బయట పెట్టి పేషెంట్తో మాట్లాడతారు. కానీ మమ్మల్ని ముందే పెట్టి పేషెంట్ తమ్మా నీ మెడిటేషన్ అవసరం లేదు, మీకు మెడికల్ అవసరం లేదు, అలాగే మీకు అలా కాదు సార్ నాకు 2-3 టైమ్స్ నాకు నైట్ లేకపోతున్నాను, పాస్కి వస్తుందని చెప్తే ఏం అవసరం లేదు, మీకు మందులు అవసరం లేదు, మందులు అవసరం లేదు, మీకు ప్రశాంతంగా మంచి ఆహారం తీసుకోండి, మందులు మీలో మళ్ళీ ఇంకా అనారోగ్యం పెరిగిపోతుంది, అలవాటు అయిపోతుంది అని చెప్పి ఆమెకి అంటే సలహా ఇచ్చారు.
Powering off. Connect again soon.
ఇటువంటి డాక్టర్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా గర్వపడుతున్నాం కూడా. సో ఈ కార్యక్రమం వచ్చిన మా ప్రిన్సిపాల్ సార్కి, అలాగే డాక్టర్ గారికి, విద్యార్థులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులు నమస్కారం అండి.